బీసీ సంఘాల పిలుపు మేరకు రేపు తలపెట్టిన బంద్ ఫర్ జస్టిస్ కార్యక్రమానికి బీఆర్ఎస్ సంపూర్ణ మద్దతు ప్రకటించగా జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం జగ్గాసాగర్ గ్రామంలోని కొండస్వామి దేవస్థాన ఆవరణలో బీఆర్ఎస్ బీసీసీఎల్ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బంద్ ఫర్ జస్టిస్ లో అందరూ పాల్గొని రేపటి బంద్ విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆకుల రాజారెడ్డి, నోముల గంగాధర్, శ్రీధర్, పుల్ల జగన్, మూదం నరసింహులు, డాకూరి వెంకటేష్, అన్నారపు ముత్తన్న, తేలు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు మాట్లాడింది కాబట్టి మనము బీసీల పక్షాన ఉన్నాడు కాబట్టి అందుకొరకే మనం పెద్ద ఎత్తున మెట్పల్లిలో ధర్నా చేసడానికి కొరకు రేపు ఎనిమిదిన్నర గంటలకు మెట్పల్లి రావాలని బీసీ సోదరులందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం. జై Telangana,
జై Telangana,
జై Telangana.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, బీసీల ఐక్యత నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా అని మీరు చెప్పి మాయమాటలు చెప్పి గద్దెనెక్కిండ్రు. గద్దెనెక్కినాక ఇప్పుడు నలభై రెండు శాతం ప్రకటించకపోతే ఉద్యమిస్తాం, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించేదాకా ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, బీసీలు అంటే ఏంటిదో మేము బీసీలందరము కలిస్తే ఐక్యత ఏర్పడి బీసీలం అంటే ఏంటిదో మేము నిరూపించుకుంటాం. బీసీల ఐక్యత వర్ధిల్లాలి. మాకు నలభై రెండు శాతం బీసీలకు మాకు రిజర్వేషన్ వచ్చేదాకా పోరాటం ఆగదని చెప్తున్నాము. జై Telangana.
జై Telangana. Telangana రాష్ట్రంలో రేపు బీసీ జేఏసీ పిలుపు మేరకు T R S party working president president K T R నాయకత్వంలో రేపు బంద్కు పూర్తిగా టీఆర్ఎస్ పక్షాన బీసీల అందరము ఖచ్చితంగా సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం. దాంట్లో భాగంగా పార్టీలకు అతీతంగా అందరం కూడా మనము బీసీలం ఐక్యమైతేనే ఈ మా రిజర్వేషన్ సాధించుకోవచ్చు. విద్యలు కానీ ఉద్యోగాల్లో కానీ దేంట్లో అయినా కానీ మనకు అన్ని రకాల ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా మనం పార్టీలకు అతీతంగా బీసీలమంతా ఐక్యత అయితేనే సాధించుకుంటాం. జై Telangana.